వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి దించాలి అంటే అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు పొత్తు పెట్టుకున్నా కూడా సాధ్యం కాదు అని జాతీయ స్థాయిలో పలు సర్వేలు వెల్లడించిన తర్వాత పూర్తిగా నిరుత్సాహంలోకి వాళ్ళు వెళ్ళిపోయిన క్రమంలో ఏం చేయాలా అని చెప్పి మళ్ళీ ప్రశాంత్ కిషోర్ను పిలిపించుకొని చర్చలు జరిపి వాళ్ళ ప్రయత్నాలు చేసుకుంటూ ఉన్న క్రమంలో ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్లోకి వచ్చి ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి పెట్టి ఆంధ్రప్రదేశ్లో ఫుల్ ప్లెడ్జ్డ్గా రాజకీయాలు చేయబోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీట్లను ఎమ్మెల్యేలు చాలామంది అటువైపు వెళ్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారిని మనం దించడం కోసం షర్మిల ఒక ఆయుధంగా ఖచ్చితంగా ఉపయోగపడబోతుంది అని తెలుగుదేశం పార్టీ క్యాంపు వాళ్ళ మీడియా ఓ ఆనందంతో అన్ని పండగలు ఈ రెండు రోజుల్లోనే జరుపుకుంటున్నారు. ఆ సంవత్సరం మొత్తం వచ్చే పండగలు సంక్రాంతి, ఉగాది, రంజాన్, బక్రీద్, క్రిస్మస్, మధ్యలో దసరా, అన్ని పండుగలు దీపావళితో సహా అన్ని పండుగలు ఈ రెండు రోజుల్లోనే జరుపుకుంటున్నారు. వాళ్ళ ఉత్సాహాన్ని చూస్తే బాగా ముచ్చటేస్తుంది కూడా. ఎందుకంటే ఇక షర్మిల జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీస్తాడు, మనం అధికారంలోకి వచ్చేస్తాం అని ఆ ఆ ఉత్సాహంలో ఉన్నారు, ఆ ఆనందంలో. తాజాగా చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు కూడా చూడండి. తల్లి చెల్లిని కాపాడుకోలేక నీ కుటుంబాన్ని నువ్వు గాలికి వదిలేస్తే జగనన్న వదిలిన బాణం అని చెప్పి ఆ బాణం తిరిగి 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 మళ్ళీ నీకే గుచ్చుకుంటే మాకేం సంబంధం జగన్, మాకేం సంబంధం? నీ కుటుంబంలో నువ్వే చిచ్చు పెట్టుకొని వేరే వాళ్ళు చిచ్చు పెట్టారు అని చెప్పి ఏడుస్తూ బ్రతకడం కూడా ఒక బ్రతికేనా? అది ఒక రాజకీయమా అలా బ్రతకడం అని చెప్పి చంద్రబాబు చంద్రబాబు నాయుడు ఈ మొత్తం ఎపిసోడ్ వ్యాఖ్యలు చేసుకుంటూ జగన్ వదిలిన బాణం చుట్టూ తిరిగి మళ్ళీ నీకే గుచ్చుకుంటుంది, నీ కుటుంబంలో చిచ్చు పెట్టాల్సిన అవసరం మాకేంటి, కుటుంబంలో చిచ్చు పెట్టి పొత్తుల కోసం ప్రయత్నాలు చేస్తారంటున్నావు, నువ్వే కదా పెట్టుకున్నావు అని. ఇంకా తెలుగుదేశం పార్టీ పత్రికల కార్టూన్లు చూసినా, తెలుగుదేశం పార్టీ ఛానల్లో పెట్టే డిబేట్లు చూసినా, ఉత్సాహంతో వాళ్ళు చేస్తున్నటువంటి అనాలిసిస్ చూసినా, మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టడం కోసం ఇన్ని సంవత్సరాల మన బలం బలగం సరిపోలేదు, ఇప్పుడు షర్మిల వచ్చింది, జగన్మోహన్ రెడ్డిని ఎంతో కొంత దెబ్బతీస్తుంది, సో మనం గట్టున పడవచ్చు అని ఆ ఉత్సాహం అయితే తెలుగుదేశం పార్టీలో తొణికిసలాడుతుంది. మరి వాళ్ళ ఉత్సాహం ఎంతవరకు నిజమవుతుంది అన్న విషయం అయితే తెలియదు. కానీ తెలుగుదేశం పార్టీ మీడియా అయితే నేను విన్నదాని ప్రకారం, నాకు అవగాహన ఉన్న దాని ప్రకారం, నేను చూసిన దాని ప్రకారం వాళ్ళ మొత్తం వాళ్ళ మొత్తం చరిత్రలో మొదటిసారి వైఎస్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఒక మెంబర్ను, అది కూడా స్వయాన వైఎస్ఆర్ గారి కుమార్తెను ఈ స్థాయిలో వాళ్ళు పొగుడుతూ ఉండడం అందరికీ తెలిసిన వాస్తవమే కదా, అవసరాల కోసం అని చెప్పి నిన్న చెప్పాంగా, అవసరాల కోసం దారులు దక్కే పాత్రలు తప్ప విలన్లు హీరోలు లేరి నాటకంలో. మనిషిలో లోతుగా కూరుకుపోయిన ధర్మం ఒకటే, ఆహా, అదే నిజం కూడా.